ఇతర జిల్లాలలో పనిచేస్తున్న ఉద్యోగుల ఓట్లు లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని ఏపీసీబీఎస్ ఈవో ఎస్కే బాషా కృష్ణవేణి పేర్కొన్నారు మంగళవారం కాకినాడ పిఆర్ కాలేజ్ ఆవరణలో ఇతర జిల్లాలకు చెందిన ఉద్యోగులు నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కృష్ణా పశ్చిమ కోనసీమ అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాలకు చెందిన వంద మంది పైగా ఉద్యోగులకు ఓటు లేదన్నారు ఇతర జిల్లాల రిటర్నింగ్ అధికారులు ఓటు పంపించకపోవడం వల్ల ఈ జిల్లాలో ఓట్లు లేవని అధికారులు తెలుపుతున్నారన్నారు జిల్లా కలెక్టర్ నివాస్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని కోనసీమ ఉద్యోగులకు హక్కు కల్పించడం జరిగిందన్నారు మిగతా జిల్లాల ఉద్యోగులకు కూడా కల్పించాలని లేని పక్షంలో ఎలక్షన్ డ్యూటీలను రద్దు చేస్తే మా జిల్లాలకు వెళ్లి ఓటుకు వినియోగించుకుంటామని వారు తెలిపారు ఇక్కడ కల్పించడం జరిగింది సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పిన పిమ్మట మరి ఇక్కడ ఈ జిల్లాలో పనిచేసే ఇతర జిల్లా ఉద్యోగులందరూ కూడా ఇక్కడ ఓట్ వేయడానికి రావడం జరిగింది అయితే వచ్చిన వాళ్ళలో చాలా మంది యొక్క ఓట్లు ఇక్కడ లేకుండా పోయాయి కారణం ఏంటని చెప్పి మేము ఇక్కడ కన్సర్న్ అధికారులను అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే మీ సొంత నియోజకవర్గంలో ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్లు మీకు మీ ఓట్ని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయలేదు అందువల్ల మీకు ఓటు ఇవ్వలేకపోతున్నాం అని చెప్తారు సో చాలా మంది ఇక్కడ కృష్ణా జిల్లా వాళ్ళు ఉన్నారు పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు ఉన్నారు అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాళ్ళు ఉన్నారు అలాగే తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు ఉన్నారు ఇలా రకరకాల ఈవెన్ పార్వతీపురం నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇలా రకరకాల జిల్లాల వాళ్ళు ఉన్నారు వాళ్ళ యొక్క ఓటు ఇక్కడ ట్రాన్స్ఫర్ కాలేదు సో కాక ఆ ఓటు ట్రాన్స్ఫర్ కాకపోవడం వల్ల ఈ రోజు మరి ఎంతో ముఖ్యమైన ఈ ఓటు హక్కును వినియోగించుకోవడం అనేది వాళ్ళు చేయలేకపోతున్నారు అదే విషయం మేము ఇక్కడ ఉన్నతాధికారులను అడగడం జరిగింది సో వాళ్ళు స్థానిక కలెక్టర్ తో మాట్లాడడం జరిగింది కలెక్టర్ గారితో యొక్క ఆదేశాల మేరకు ఏంటంటే వాళ్ళు చెప్పిన సొల్యూషన్ కేవలం కోనసీమ జిల్లాకు సంబంధించిన ఫామ్ ట్వల్వ్ ని మళ్ళీ తీసుకోండి రేపు మీకు మళ్ళీ ఓటు కల్పిస్తామని చెప్పారు మరి మిగిలిన జిల్లాల వాళ్ళ సంగతి అడిగితే వాళ్ళు ఏమో చేయలేమని చెప్తున్నారు ఇది కరెక్ట్ కాదు ఎందుకంటే ఏ జిల్లా వాళ్ళకైనా అది ఓటు హక్కు వినియోగించుకోవడం అనేది వాళ్ళ యొక్క రాజ్యాంగబద్ధమైన హక్కు అది దాన్ని కల్పించాలి ఖచ్చితంగా అది వాటి కృష్ణా జిల్లా వాళ్ళు ఉన్నారు పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు ఉన్నారు ఇటు పార్వతీపురం వైజాగ్ జిల్లా వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారు వీళ్ళందరూ కూడా మేము డిమాండ్ వీళ్ళందరికీ కూడా మేము వీళ్ళందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునేలాగా మరి అధికారులు అవకాశం కల్పించాలని కోరుతున్నాం సార్ సార్ నా పేరు కృష్ణవేణి అండి నేను ఇక్కడ స్కూల్లో చేస్తున్నాను అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే యాక్చువల్గా చెప్పింది ఏంటంటే ఎవరికైనా సరే ఓటు లేకపోతే వాళ్ళ సొల్యూషన్ ఆల్రెడీ వాట్సాప్ లో సర్క్యులేట్ అయ్యి చేయడం జరిగింది ఎవరికైనా సరే మీరు వెళ్ళిన చోట మీకు గనక లేకపోతే మీరు ఫామ్ ట్వెల్ అక్కడ ఫిల్ చేయండి దాన్ని బట్టి మీ ఓటు వస్తుంది అని చెప్పి క్లియర్గా చెప్పారు సో మాకు డౌట్తోనే వచ్చాము ఉంటాయి ఉండవు అనుకుని డౌట్తోనే వచ్చాము ఇక్కడ అనుకున్నట్టే మా అయితే లేవి ఇక్కడ అయితే ఫామ్ ట్వెల్వ్ ఫిల్ చేసి మేము అన్ని రెడీగా పెట్టుకున్నాము ఫామ్ ట్వెల్వ్ ఆధార్ కార్డు ఎలక్షన్ కార్డు అన్ని పట్టుకుని వచ్చాము ఎలక్షన్ ఆర్డర్స్ అన్ని పట్టుకుని వచ్చాము అయితే వాళ్ళు చెప్పి విధంగా ఫార్మ్ ట్వెల్ తీసుకొని మళ్ళీ ఫిల్ చేయించి ఓట్ అనేది ఇవ్వడం జరగట్లేదు ఇక్కడ ఆ సొల్యూషన్ గురించి గట్టిగా అడిగితే కౌన్సిలింగ్ వార్ వాళ్ళకి మాత్రమే ఇచ్చారు ఇప్పుడు నా ఓటు భీమవరంలో ఉంది సో ఇప్పుడు నేను మళ్ళీ భీమవరం వెళ్ళి వేయడం అనేది ఇంపాసిబుల్ సో మా రిక్వెస్ట్ ఏంటంటే మాకు ఇప్పుడు ఎలక్షన్ డ్యూటీ కండక్ట్ చేయడం ఎంత ఇంపార్టెంట్ ఎంత బాధ్యతగా ఉందో దాన్ని మేము ఎలా రిజెక్ట్ చేయలేము అలాగే ఓటు వేయడం కూడా మాకు అంతే రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి మాకు అయితే ఎలక్షన్ వేసే హక్కు అన్న ఇవ్వండి లేదంటే మా ఆర్డర్ అనేది క్యాన్సిల్ చేయండి రెండు కూడా తూచా తప్పకుండా చేయాల్సిందే